Hi friends, welcome to our channel.
Hi అండి అందరికి.
అయ్యేందుకు ఇప్పుడు అన్నం తినాలి, అయ్యేందుకు మిక్చర్ ఇప్పుడు వద్దు.
మిక్చర్ వద్దు కానీ
ఇవాళ కర్రీ ఏంటో తెలుసా?
ఏంటి,
తెలుసు, సాంబార్.
సాంబార్.
నేను పొద్దున్నే చేసిన సాంబార్.
Hi friends.
ఏంది
మర్చిపోయింది రిచమ్మ. సాంబార్లోకి ఎగ్ ఆమ్లెట్ సూపర్ కాంబినేషన్, మస్తు ఉంటుంది.
Egg omelette, egg omelette, egg omelette కాదు.
ఎగ్ ఆమ్లెట్ వేస్తాడు. ఇక అప్పడాలో ఒక రెండు వేయించుతాము ఇద్దరు.
ఎగ్ ఆమ్లెట్ కాకపోతే ఏంటి, కోడిగుడ్డు ఆమ్లెటా?
ఓ టైం అవుతూనే ఉంది.
అప్పడాలు అవి ఎందుకు తీస్తున్నావు? ఆయిల్ వేడిగాలే.
ఇక ఫస్ట్ మీకు అన్నం పెడతా, ఈలోపు మీరు తింటూ ఉండండి సరేనా? నేను డగడగ వేసి పట్టుకొని వస్తా, ఓకేనా? ఏమంటావే, పెట్టేనా అన్నం?
తీయకు తల్లి, అక్కడ ఇక్కడ పెట్టకు.
నేనే తినాలా?
అన్నం పెట్టేనా?
నేనే తినాలా?
మీరే తినండి అమ్మ, సాంబార్ కదా, నేను తినిపిస్తే బాగుండదు, మీరే తింటే స్వయంగా మంచిగా ఉంటుంది.
ఎందుకు మీరే బా, ఇదేంటి కొత్తగా?
అంటే రోజు నేనే తినిపిస్తున్నా కదా
అది అట్లా అలవాటు చేయొద్దు.
అందుకని అంటున్నారు. ఇగో మీరు తింటూ ఉండండి ఒకవైపు, నేను గబగబా వేసుకొని పట్టుకొని వస్తా.
కొంచెం తీయవా నా ప్లేట్లో?
అన్నమా?
ఏ
చాలు, కొంచెం చాలు.
ముక్కుతో మాట్లాడుతాను, జలుబు చేస్తాను ఏంది పెద్దోడికి?
పెరుగు లేదు ఇవాళ. ఎవరికి? నాకు కూడా
గుండె పట్టదు.
గొంతు నొప్పి చేస్తుంది.
వాయ్యా, మరి భలే చేసినావుగా,
ఏంటి సాంబార్ మా చాలా రోజులు అవుతుంది చేసుకొని తినక అని ఇంకా చేసిన నేను. సొరకాయనమ్మా
సరిపోయిందిలే ఇక. అందరు కలిసి ఒకసారి పోదురులే హాస్పిటల్కి.
ఇంకా అన్నీ తినాలా, అన్నీ తినాలా.
కానీ
నాలుగైదు నాలుగైదు.
ఫస్ట్ ఇది తినిపో.
నాలుగా అవి ఫ్రిడ్జ్లో సోరకాయ ఉన్నది, పక్కన పెట్టుకొని తినిపో.
ఇగో ఆయిల్ వేడైంది, నేను పట్టుకొని వస్తా.
కీర దోసకాయ తిన్నట్టు.
కానీ
జాగ్రత్త.
ఎలా ఉంది తిని చెప్పండి.
నాకు ఒకటి
ఉప్పు అన్నీ సరిపోయినాయా?
వేసింది
ముద్దపప్పు ఉందా?
ముద్దపప్పు ఉంది, ఇంకా బట్ కొంచెం కొంచెం వేసుకుంది ఇద్దరు.
ముద్దపప్పు కాదక్క, ముద్దపప్పు.
మళ్ళీ పప్పు అలాగే.
ఫాస్ట్గా తినాలా మీరు? నేను గబగబా వేసుకొని పట్టుకొని వస్తా.
ఆయిల్ వేడైందా చూడు, లేకపోతే మంచిగా రావు.
గంట కావాలా? వేడైంది, గంట కావాలమ్మా.
ఆయిల్ ఎక్కువ పోయొచ్చు కదా, పోసే కాడ పోయవు, పోయని కాడ పోతావు గట్టిగా, ఏందో ఏమో. కొంచెం పోయి ఆయిల్
అరే చాలే,
అట్లా వస్తున్నాయి మరి, పెద్దగా రావాల్సినవి.
ఇంక పెద్దగానే వస్తాయి, ఆగు చేస్తాను. అంత పోసిన ఇంకా
నీ పొదుపు చల్లగా. అవి ఇటెవరు మీ నాన్న వచ్చి ముంచుతాడు అటు.
ఇలా రావాలండి.
చెయ్యి చెయ్యి కాలుతుంది.
ఇంతేనా?
అదైనా క్లియర్గా రావట్లేదు ఇంకా చూడు, ఫ్రీగా రావట్లేదు అది.
బా ఫస్ట్ రెండు వేయించుతా, తర్వాతకి మళ్ళీ రెండు వేయించుతా. కానీ ఇప్పుడు వాళ్ళ వరకు గ్యాస్ బంద్ చేసిన.
చాలే ఇప్పుడు వాళ్ళ మందం. కానీ అవి వాళ్ళకి వేసిరా, నేను ఈలోపు ఆమ్లెట్లు వేస్తా. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ఏమన్నా వేయాలి నల్లా?
ఆ? ఇంకా పప్పు వేసుకున్నాడు కానీ ఉంది, ఇంకా కలిపి తినలే.
ఇగో వేసుకోండి ఇద్దరు.
ఏం ఎగ్జామ్ అయిపోయింది ఇప్పుడు?
కొంచెం కొంచెం దుంచుకుంటే తినండి, సరేనా?
తెలుగు.
తెలుగా నీకు తల్లి?
తెలుగు అయిపోయింది.
ఇప్పుడు ఏంటి పోయినాక మళ్ళీ హిందీయా?
హిందీ.
తినేయండి. తీసుకో అమ్మా, ఇది నువ్వు తీసుకో మరి ఇచ్చు.
అలా తింటున్నాను.
కొంచెం కొంచెం దుంచుకుంటూ తినండి. ఇంకా రెండు ఆమ్లెట్ ఎదురేగా. మసాలా కొంచెమే లైట్గా, ఎక్కువ వేయకు.
తర్వాత
తర్వాత ఎత్తవా? తింటారా అమ్మా? 14 నిమిషాలు మాత్రమే ఉంది.
మరి మన ఈ ప్రోగ్రామ్ ఇప్పుడా పెట్టుకునేది? వాళ్ళు వచ్చే ముందే చేసి పెట్టుకోవాలి. కానీ ఎగ్జామ్ అయిపోయినాయి, నేను ఇప్పుడే పోయి వచ్చిన షాప్కి.
ఇక డ్యూటీ పోయొచ్చి మా ఆయన ఇందాకలే లేచిండు ఫ్రెండ్స్. ఇక ఫ్రెష్ అప్ అయ్యి గబగబా ఇక షాప్ కాడికి పోయి తెచ్చేసరికి అయితే ఆలస్యమైంది అనమాట. అందుకని ఇక అప్పడాలు అయితే వేయించిన ఫస్ట్, ఇక ఆమ్లెట్లు అయితే తింటారు చిన్నగా తర్వాత. ఏంటి అయిపోయిందా?
ఆయిలేదు ఇలా గాలి
ఇప్పుడు ప్రస్తుతానికి సరిపోతుంది. ఫస్ట్ పెంక మొత్తం రాస్తావా?
రాసుకోవాలి.
అమ్మా
అయిపోతాను.
రఫా?
అయిపోతాను.
రఫ్ అయిపోతుందట, రఫ్ నోట్స్.
ఆనియన్ ఒక్కటి కట్ చేసేసినా బాగుండేది.
ఏరు పెడతారే
ఆనియన్సా?
దాని మీది అన్నీ ఇట్లా తీస్తూ ఉంటారు, అందుకే వేడైంది పెంక మంచిగా వేడైంది, అందుకే ముందే పెట్టిన.
మమ్మీ
అమ్మా ఎక్కడా? చిన్న తిను మరి, స్లోగా తిను. ఒక్కొక్కరు ఒకటి బావుకు అట్లా పోతురు.
ఆగనే ఆగరు ఎందుకో.
మీరు ఇక ఒకటి కూడా కాదు, 12:55 అలా అవుతూ ఉంటుంది. ఇక ఉరుకుతూనే ఉంటుంది రిచ్ అయితే. నెరి ఇక ఫోన్ వస్తుంది.
వావ్, సూపర్గా ఉంది ఆమ్లెట్.
దీంట్లోకి ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తే మస్తు.
ఉల్లిగడ్డ, కొత్తిమీర కదా, ఇవన్నీ ఉంటే సూపర్ ఉంటుంది.
ఏమో అంత టైం లేదా?
లేదు లేదు, టైం లేదు. అదొకరికైతే నేను వేసేస్తా, హాఫ్ హాఫ్ వేస్తా.
ఒక్కటేనా?
ఇంకోటి ఉంది, ఈ లోపు అయితే తినండి.
ఇంకోటి అవుతుందమ్మా.
మళ్ళీ ఇద్దరికి అయిపోతే బాగుండదు. మళ్ళీ రిచ్ తింటా అంటే నువ్వు అలా చూస్తుడు అవుతుంది కదా,
అట్లా ఇట్లా ఎందుకైతే రెండు అయినాక రెండు ఒకటేసారి వేయొచ్చులే, కానీ ఇంక ఈ లోపు టైం అవుతుంది వీళ్ళకు.
అందుకని వేసినా కానీ తినమ్మ రిచ్.
వాటర్ తాగాలి తల్లి ఎక్కువ.
తర్వాత ఆయన బాటిల్ సగం అయిపోయింది. నాకు కొన్ని విడపోలే,
తిప్పే వస్తున్నా.
నాకు కొన్ని విడపోలే. చూడు.
అయిపోవు నువ్వు, కొంచెం హెచ్చులు ఎక్కువ అవుతానే నీకు. నువ్వు అత్తకాడికి పంపిస్తే అప్పుడు సెట్ అవుతావు నువ్వు. కానీ ఏంది దాంతో యుద్ధం చేస్తాను తిప్పే అంటే
అమ్మయ్య పోతుందని, అటు ఇటు కొంచెం చేరుతుందని నేను జాగ్రత్తగా తీస్తున్నా.
యాడికి పోతుంది? ఇట్లా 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 అదో దాంతో తిప్పు.
ఎట్లానా
ఓకే
పెంచనా గ్యాస్?
చాలొద్దు.
వద్దా? ఇవాళ ఒక్కరోజు అన్నం తినకుండా ఉండరాదు?
ఎందుకు నేను ఎందుకు అన్నం తినకుండా ఉండాలి?
ఉంటావా? ఉండరాదు, ఊరికేనే అంటానా, ఉంటావా అంటున్నా.
ఏ అవసరం లేదు. పిల్లలైతే తినేసి వెళ్ళిపోయారండి. ఇక ఇంకా మేమైతే ఇక మీ వాళ్ళు వెళ్ళిపోయాక ఇక మేమైతే వేసుకున్నాము అప్పడాలు ఆమ్లెట్,
ఆమ్లెట్, అప్పడాలు, ఆమ్లెట్,
లేదా ఆమ్లెట్ అప్పడాలు.
అప్పలాలు అప్పలాలు. ఇంకా నీకు ఇందులో వేస్తున్న అప్పడం, ఓకేనా? ఆమ్లెట్ ఆనియన్స్ వేసింది నీకు, వేయంది నాకు, ఓకేనా?
తినరాదు నువ్వో నేను.
ఏమొద్దులే, నీకు ఆనియన్స్ వేస్తేనే ఇష్టం కదా, అందుకే. చల్లన్నం ఉంది, నేను పెట్టుకుంటా.
పెరుగుందిగా
పెరుగు ఎక్కడిది? పెరుగు లేదు ఫ్రెండ్స్, గట్కలోకి అయితే పొద్దున అయిపోయింది అనమాట. ఇక బజార్కి పోయి అయితే పాలు పెరుగు అయితే పట్టుకొని రాలేదనమాట. ఇక ఇప్పుడు తర్వాత పోదాంలే, సరేనా?
పోతా, కొంచెం అయినాక పోవాలి ఇక.
నేను కూడా వస్తా ఇంట్లో, నేను చేస్తా, సరేనా? ఇక నేను పెట్టుకుంటాను. నా ప్లేట్ ఏదమ్మా? ఓ ఇదే, సారీ.
ఇదే కదా అట్లుంటుంది తలకాయ అన్న పెట్టి బాయ్ చెప్పేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇక పిల్లలు వచ్చేలోపు అయితే ఇక బజార్కి పోయేసి పాలు పెరుగు ఇవన్నీ అయితే పట్టుకొని రావాలి. ఎందుకంటే పెరుగు కొంచెం తింటేనే ఏంది వేడి అనేది పోతుందని ఈ మధ్యలో పెరుగు అయితే బాగా తింటున్నాం ఫ్రెండ్స్. ఇక సల్ల సల్ల అంటాను,
అందుకే ఈ మధ్యలో పెరుగు బాగా తింటేనే దగ్గు కూడా బాగా వస్తుంది.
గట్కలోకి కూడా ఇక మంచిగా యూజ్ అవుతుంది కదా. ఇంట్లో తోడేసిందేమో గట్కలోకి ఫ్రెండ్స్, ఇక మామూలుగా బయట తెచ్చింది అయితే మేము తినడానికి. ఓకేనా? ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye friends.